अच्छा बोलिए మీరు వీళ్ళు కలుస్తుంది వీళ్ళు మీట్ అవుతారు చూడగలండి వెనుకోండి కొంచెం उनना मतियाचे उनना तो मत तो नहीं बोले फिर वालों को नहीं बोले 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 नहीं ना नाइट्रेट है तो कर ही दोगे ना डाई चाब और ले ले ओके सर हां मैं अभी बता दूं

இது பெய் காது லய టీపుల్ కి ప్రీవియస్ నుంచి ఇప్పటికీ ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సార్ టూ డేస్ టెస్ట్ చేస్తాము సో ఈ దాంట్లోనే మనకు ఆల్మోస్ట్ థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ యావరేజ్ కి ఇంప్రూవ్మెంట్స్ చూస్తాం సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఓవరాల్ చిల్డ్రన్ ఆర్ ఇంక్రీస్డ్ ఇన్ దర్ డెవలప్మెంటల్ స్కూల్స్ విచ్ ఇస్ నాట్ పాసిబుల్ ఇన్ ఫైవ్ మంత్స్ బికాస్ ది డన్ ద యాక్టివిటీస్లో వెరీ స్ట్రాంగర్ వేస్ చాలా బాగా చేశారు యాక్టివిటీస్ సో దే యూస్ దిస్ ఈసారి ఏంటంటే మనము ఇట్లాగా రిపోర్ట్ కార్డు కాకుండా దే యూస్ టు గెట్ దిస్ బుక్ క్లిప్స్ కదా సార్ అండ్ యూ నో ఇట్ వెరీ బెస్ట్ అట్ దీస్ బుక్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ సార్ సో ఈ బుక్ క్లిప్స్ వచ్చేవాళ్ళం కదా సార్ ఇలాగా దట్స్ నాట్ రిక్వైర్డ్ అంటే అండ్ దే వెంట్ ఇన్ ఫర్ అ బ్యూటిఫుల్ పేరెంట్ అప్లికేషన్ సార్ మనో పేరెంట్ పిల్లలందరికీ కూడా ఇంకా బాగుంటుందని మన ఏరియా రెండు మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ పిల్లలు ఉన్నారు సార్ ఎనభై రెండు మందికి టూ పేర్ నమస్తే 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 అందరికీ ఏంట్రా బిజీగా ఉన్నావు రండి బాగున్నావా బాగున్నావా ఏంట్రా నువ్వు బాగున్నావా నీకు నేను ఇస్తా పట్టుకోరా గుడ్ ఏంటమ్మా నీ నీ పేరు నీ పేరు ఇప్పుడు సార్ ఇది అసలు పేరెంట్ ఆ సార్ ఇప్పుడు నెరగలేక ఇట్స్ నాట్ ఓకే మనం వర్కౌట్ చేయి బాగా చేస్తున్నావు ఇది ప్రూవ్ అయిన తర్వాత ఒక్క నిమిషం ఇక్కడ ఇండివిజువల్ కేసెస్ కూడా మేము అక్కడ రాశాము వన్ పేరెంట్స్ అమ్మకి ముందు దీస్ ఆర్ ద వాల్యూస్ సార్ యూ కెన్ సీ దట్ దే ఆర్ ఇన్ రెడ్ రైట్ ఆఫ్టర్ ద యాక్టివిటీస్ దే ది కమ్ ఇన్ టు మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది సేమ్ పర్సన్స్ దే ఆర్ 7 మంత్స్ అపార్ట్ అభిప్రాయం ప్రోగ్రామ్ బాబుకి చాలా ఉపయోగపడింది సార్ ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు థ్యాంక్స్ అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్ ఇప్పుడు ఈ కెరెండర్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోన్ టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించదు గ్రోత్ అనేది చాలా వరకు కనిపిస్తుంది సార్ ఇలా సో దే మార్కింగ్ ఇట్ సార్ అలాగా మాకు లోపల నుంచి దే ఆర్ అప్లోడింగ్ ఇట్ అండ్ వీఆర్ కమింగ్ టు నో వీడియో వీడియో అప్లోడ్ చేయడము మాకు బాగా నచ్చింది అంటే ఆడియోతో మేము పిల్లలతో యాక్టివిటీస్ చేయడం సార్ సో దిస్ ఇస్ ద వన్ ప్లస్ డన్ అండ్ లెఫ్ట్ ఓవర్ ఇది ఆడియో ఎట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది దానికి నెట్ ఇప్పుడు రావట్లేదు సార్ ఈ యాప్ అనేది కొంతమంది కూడా అందరి పిల్లలకు ఉపయోగ రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం పాపం మీ పార్ట్ ఆఫ్ ఫైన్ మోటార్ యాక్టివిటీస్ సార్ ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట

అప్పుడు కరెక్ట్ గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అను ఆ టైంలో మనము ఇన్సెమినేట్ చేస్తాం సార్ టైమింగ్ ఇస్ ఇంపార్టెంట్ అది ఉంది నాకు ఐడియా ఉంది ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా ఆ పర్టికులర్ ఆ టూ వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేస్తాం అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓలీ అప్పుడు అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని మన ట్రెడిషనల్ ప్యాటర్న్ లో థర్టీ పర్సెంట్ కన్సీవ్ అవుతున్నాయి సార్ ఈ స్కీమ్ లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ గా పే చేయడం వల్ల ఫార్మర్స్ మన ఫోర్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చాం సార్ ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుండా ఈ ఫార్టీ పర్సెంట్ అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ ఇచ్చాము ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నావు సక్సెస్ అయినాయి సార్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్ టూ ఫేజెస్ లో చేసాము మొదటి విడతలో ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయిన మనకి కన్సీవ్ అయినాయి సార్ సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంటే రెస్పాన్సిబుల్ ఉందని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము సో వెరీ గుడ్ మంచిది బాగుందమ్మా థ్యాంక్ యూ Oh, Thank yeah. you. So.